చప్పట్లు కొట్టమన్నా పైసలు ఎమ్మెల్యే మేయర్ గారి ఇంత పెద్ద హాల్ కొట్టినాక కూడా చప్పట్లు కొట్టకపోతే కష్టమైంది. మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుది. ఈ హాల్ కట్టాలంటే ఈ హాల్ కట్టాలంటే అంతా ఈజీ కాదు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులల్లా హైదరాబాద్ నగరంలో చాలా విలువైనటువంటి భూములు ఉన్నటువంటి బంజారాహిల్స్ ప్రాంతంలో పేద ప్రజలు పెళ్లి చేసుకోవాలన్నా, ఏదైనా కార్యక్రమం చేసుకోవాలన్నా, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా పిల్లలకు లేదా ఇతర మహిళలకు మీటింగ్లు పెట్టుకుని ట్రైనింగ్లు తీసుకోవాలన్నా ఈ హాల్ ఇవ్వాల నుంచి ప్రభుత్వం తరఫున ఈ ప్రాంత ప్రజలకు పేరు మీద మీ అందరికీ అప్పచెప్పడం జరుగుతుందని మనం మనం చేస్తా ఉన్నాం. ఇది జీవితంలో మేయర్ గారు పది సంవత్సరాల కార్పొరేటర్ గా, మేయర్ గా అనేక పనులు చేసి ఉండొచ్చు, వందల పనులు. కానీ జీవిత కాలంలో లైఫ్ అచీవ్మెంట్ అని కొన్ని ఉండేటువంటి ఉంటాయి. అందులో ఈ యొక్క హాల్ విజయలక్ష్మి గారి జీవితంలో ఒక మర్చిపోయినటువంటి తీపి గుర్తుగా జీవిత కాలంలో ఉంటుంది అనే మాటని సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అందరి మనుషుల జీవితంలో మనం ఏం చేసాడో ఒక్కసారి వెనకకు చూసుకుంటే ఆమెను ఆశీర్వదించిన ఈ ప్రాంత ప్రజలకు అన్ని కార్యక్రమాలు నిర్మించుకోవడానికి ఇంత పెద్ద భవనాన్ని నిర్మించినారు. దీనిలో కూడా చాలా మంది కట్టెపుల్లలు పెట్టే ప్రయత్నం చేశారు. నేను మా సోదరిగా ధైర్యంగా ఉన్నా, ధైర్యంగా ఉండమని ఇలా ఈ ప్రాంత అక్కా చెల్లెళ్ళు వాడుకునే విధంగా, ఈ ప్రాంత పేద ప్రజలు వాడుకునే విధంగా ప్రభుత్వం తరఫున ఇలా మీకు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మీకు సంబంధించి వాడకంకు వినియోగించే విధంగా అల్లల్ల మంచి రోజు వసంత పంచమి. ఈరోజు ఇప్పుడే వెంకటేశ్వర స్వామి గుడికి వస్తారు, అందుకే పది నిమిషాలు ఆలస్యమైంది. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. పెద్దలు గౌరవనీయులు కేశవరావు గారు, సోదరుడు రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు, జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారు, జోనల్ కమిషనర్ ప్రియాంక అల్లా మణిపాల్ గారు, అదేవిధంగా శోభన్ ఇందిరా శ్రీలత శోభన్ గారు, మీ గౌరవ కార్పొరేటర్ హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి అక్కా చెల్లెళ్ళు, పిల్లలు, నా తోటి సహచర చిన్న తమ్ముళ్ళు, చెల్లెలు, విద్యార్థులందరికీ కూడా మరి సందర్భంగా పాత్రికేయులందరూ నమస్కారం తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు తెలియదు కాదు. ఆనాడు పదిహేను రేషన్ కార్డుల కొరకు మీరంతా ఎన్నిసార్లు తిరిగినా మీకు తెలుసు.
జోనల్ జోనల్ కమిషనర్ జ్వాలా గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము.
ఈరోజు మన ఈ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కి ఇనాగ్రేట్ చేయడానికి చేసిన మన గౌరవ మంత్రివర్యులు, బీసీ వెల్ఫేర్ మరియు.